ఖమ్మం జిల్లా వేదికగా తెలంగాణ రాజకీయం మరోసారి వేడెక్కింది. మూడో విడత రుణమాఫీ కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావుకు సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. రుణమాఫీ చేస్తే హరీష్ రావు రాజీనామా చేస్తారని సవాల్ చేశారు. ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేశాం, హరీష్ రావు రాజీనామా చేయాలని సీఎం రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు. రాజీనామా చేయకుంటే అమరవీరుల స్తూపం దగ్గర సవాల్ చేసినందుకు హరీష్ రావు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలన్నారు రేవంత్.
ఇవాళ ఈ వైరా గడ్డ మీద నుంచి ఖమ్మం ప్రజల సమక్షంలో హరీష్ రావు, నీకు సీము నెత్తురుంటే, సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చెయ్యి. నువ్వు కూడా నీ మామలాకనే సిగ్గు లేను అయితే ఏట్ల దుంకి సావు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఆయననే నేనన్నా, హరీష్ రావు సిద్ధంగా ఉండు, సిద్దిపేటకు పట్టిన శని పీడ చీడ విరగడవుతుంది, పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుతామని మాట ఇచ్చిన ఇవాళ పంద్రా ఆగస్టు నాడు మళ్ళీ అదే ఖమ్మం గడ్డ మీద నుంచి ఇవాళ సవాలు విసురుతున్న హరీష్ రావు, నీలో చీము నెత్తురుంటే నీకు ఏమాత్రమైనా నీకు ఏమాత్రమైనా సిగ్గు శరం ఉంటే రాజీనామా చెయ్యి. నువ్వెట్లాగూ రాజీనామా చెయ్యవు, నీది సిగ్గులేని జాతి. అందుకే ఇవాళ నువ్వు రాజీనామా చేయకపోతే అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చే ముక్కు నేలకు రాసి కాంగ్రెస్ పార్టీ మీద సవాలు విసిరినందుకు తెలంగాణ రైతాంగం క్షమించండి. రుణమాఫీ చేసింది నేను విసిరిన సవాల్ను వెనక్కి తీసుకుంటున్నాని తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పు.
బీఆర్ఎస్ మరో పార్టీతో విలీనం కాబోతుందని జరుగుతున్న ప్రచారాన్ని తీవ్రంగా ఖండించారు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. నిజంగానే తమకు బీజేపీతో ఒప్పందం ఉంటే మా ఇంటి ఆడబిడ్డ కవిత నూట యాభై రోజులు జైల్లో ఉండేదా అంటూ ప్రశ్నించారు. కవితకు బెయిల్ కోసం తాను ఢిల్లీకి వెళ్లి లాయర్లతో మాట్లాడితే బీజేపీ నేతలతో లోపాయికార ఒప్పందం చేసుకున్నారని ప్రచారం చేస్తున్నారన్నారు. ఒక కాంగ్రెస్ నాయకుడైనా కేసులు లేవని, మరి ఎవరి మధ్య లోపాయికార ఒప్పందం ఉందో గుర్తించాలన్నారు. ఇరవై నాలుగేళ్ల పాటు గులాబీ పార్టీ విజయవంతంగా కొనసాగింది. మరో యాభై ఏళ్లు కొనసాగినట్లే బలంగా తయారు చేసుకుందామని గులాబీ శ్రేణులకు పిలుపునిచ్చారు కేటీఆర్.
అసలు టీఆర్ఎస్ పార్టీ ఉండదట అంటాడు ఒకడు. విలీనం అయిపోతుందట, అయిపోయిందట, మాట ముచ్చట అయిపోయిందట. ఇప్పుడు కవిత గారు జైల్లో ఉన్నది, నేను అన్నాను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ను, మీదికెళ్ళి కవిత అన్నాను. మరి నేను పోయి ఢిల్లీలో లాయర్లను కలవద్దా, బెయిల్ ముచ్చట మాట్లాడద్దా, అవసరమైతే నాలుగు రోజులు ఉండి ఏమవుతుందో విచారించొద్దా, అమ్మాయి అమ్మాయిని కలిసి ధైర్యం చెప్పొద్దా? గా పని మీద నేను పోతానట. వీడు బీజేపీలో కాలు మొక్కిండు, చీకట్ల బేరం చేసుకున్నాడు, మాకేం కర్మ? నిజంగా చీకట్ల బేరాలు చేసుకుంటే ఇలా కరెక్ట్గా నూట యాభై రోజులు కవిత జైలు ఉండి కరెక్ట్గా మార్చి పదిహేను నాడు అరెస్ట్ చేశారు. ఇలా నూట యాభై రోజులు. ఇలా మా ఇంట్లో ఆడబిడ్డ వీళ్ళందరి మాకు నిజంగానే వాళ్ళతో ఒప్పందం ఉంటే నూట యాభై రోజులు జైలు ఉంటుండేనా? నేను అడుగుతున్నా మిమ్మల్ని ఒకసారి ఆలోచించండి. ఒక్క కాంగ్రెస్ వాడు జైలు ఉన్నాడా ఈరోజు? ఏమనుకుంది మరి ఒప్పందం లోపాయికారిది? మనకా వాళ్ళకా? మన ఇంటి ఆడబిడ్డని జైల్లో పెడితే కూడా మనం కొట్లాడుతున్నాం. ఒప్పందం లేదు, మన్ను లేదు, విలీనం లేదు, ఏది లేదు. ప్రజల్లో లీనమై పనిచేద్దాం. ఇంకో ఇరవై నాలుగు ఏళ్ళు నిండింది టీఆర్ఎస్, ఇంకో ఇరవై నాలుగేళ్ళు అవసరమైతే ఇంకో యాభై ఏళ్ళు ఉండేటట్టు బ్రహ్మాండంగా తయారు చేసుకుందాం. అడ్డమైన ప్రచారాలు, మనం మాయమైపోవాలని కోరుకుంటే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
సకల వర్గాలు తెలంగాణ ప్రజానికం సంతోషంగా జీవించేలా ప్రజాప్రభుత్వం పాలన చేస్తుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. విశ్వవేదికపై తెలంగాణ బ్రాండ్ను సగర్వంగా చాటుతున్నామన్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలో పాల్గొన్న సీఎం రేవంత్ ధరణి రుణమాఫీ సమస్యల నుంచి రైతాంగాన్ని విముక్తి చేస్తున్నామని తెలిపారు.
రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం జరిపిన అమెరికా, దక్షిణ కొరియా పర్యటన విజయవంతమైంది. పంతొమ్మిది అగ్రశ్రేణి కంపెనీలతో చర్చలు జరిపాం. ముప్పై ఒక్క వేల ఐదు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల పెట్టుబడుల ఒప్పందాలు జరిగాయి. తద్వారా ముప్పై వేల ఏడు వందల యాభై మందికి నేరుగా ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఉంది. తెలంగాణను ఫ్యూచర్ సిటీగా ప్రపంచానికి పర్యటన ద్వారా పరిచయం చేశాము. ఇదొక గొప్ప ముందడుగు. తెలంగాణను ప్రపంచానికి ముఖద్వారంగా మార్చాలి. తెలంగాణ బ్రాండును విశ్వ వేదికపై సగర్వంగా చాటాలి. మన రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం నేను, సహచర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కలిసి అమెరికాలో పర్యటించాం. అంతర్జాతీయ దిగ్గజ సంస్థల అధినేతలు, ప్రతినిధులతో భేటీ అయ్యాం. తెలంగాణ పెట్టుబడులను, అవకాశాలను వివరించాం. ఫ్యూచర్ స్టేట్గా తెలంగాణను వారికి పరిచయం చేశాం. జనవరిలో దావోస్ పర్యటన సందర్భంగా నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలను మా ప్రభుత్వం కుదుర్చుకున్నది. రైతుల పాలిట శాపంగా మారిన ధరణి సమస్యలపై మా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ధరణి అమలులో అవకతవకలు, లోపభూయిష్ట విధానాల కారణంగా రైతులకు ఎంతో కష్టం కలుగుతుంది. ధరణిలో అనేక అవకతవకలు జరిగినట్టుగా గుర్తించాం. ధరణి సమస్యల పరిష్కారానికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటి నుండి పదిహేను వరకు స్పెషల్ డ్రైవ్ నిర్వహించాం. ధరణిలో సమస్యల పరిష్కారం చేయలేని ఉంటే సదరి దరఖాస్తులను తిరస్కరిస్తే దానికి గల కారణాలను తప్పకుండా నమోదు చేసేలా ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. పెండింగ్లో ఉన్న ధరణి దరఖాస్తులను తక్షణం పరిష్కరించాలని కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చాం. రాష్ట్రంలోని రైతాంగం నేడు అతిపెద్ద పండగ జరుపుకుంటుంది. ఇంతకాలం రుణ భారంతో బతుకు భారమై తెలంగాణ రైతన్నలు నేడు తల ఎత్తుకొని దర్జాగా తిరిగే రోజులు వచ్చాయి. దేశంలో ఎక్కడా జరగని విధంగా రైతన్నలకు రెండు లక్షల రూపాయల వరకు ఏకకాలంలో రైతు రుణమాఫీ చేసి రైతు కుటుంబాలను ఆదుకోవాలన్న ఆలోచన ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టి దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నది ప్రజా ప్రభుత్వం. భూమి లేని రైతు కూలీలు రోజు కూలీ చేసుకుంటూ కూలీ దొరకని నాడు కుటుంబాలను పోషించలేక ఇబ్బందులు పడుతున్నారు. వారిని ఆదుకోవడం కోసం భూమి లేని ప్రతి నిరుపేద రైతు కూలీకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని ఈ ఏడాది నుంచే మా ప్రభుత్వం అందించనుంది. అర్హులైన రైతులందరికీ రైతు భరోసా పథకాన్ని ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అందించాలన్నది మా ప్రభుత్వం యొక్క సంకల్పం. గతంలో అమలు జరిగిన రైతు బంధు పథకం కింద ఎకరాకు ప్రతి సంవత్సరానికి పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చారు. అది కూడా అనర్హులకు, సాగులో లేని భూమి యజమానులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా లబ్ధి చేశారు. దీనివల్ల ప్రభుత్వ ధనం దుర్వినియోగం కావడమే తప్ప రైతు ప్రయోజనాలు నెరవేరలేదు. మా ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని సక్రమంగా అమలు చేయాలన్న లక్ష్యంతో విధి విధానాలను రూపొందిస్తుంది. దీనికోసం ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. ఈ ఉపసంఘం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి రైతులు, రైతు కూలీ సంఘాలు, అదేవిధంగా మేధావుల నుంచి అభిప్రాయాలను సేకరించింది. వాటిని పరిగణలోకి తీసుకొని విధి విధానాలు రూపొందించి త్వరలో రైతు భరోసా పథకాన్ని ప్రారంభించుకోబోతున్నామని తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తున్నాను.
కరీంనగర్ పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ లో జరిగిన ఉత్సవాల్లో జాతీయ జెండాను మంత్రి శ్రీధర్ బాబు ఎగరవేశారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ పథకాలు, మహిళలకు ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం లాంటివి నిరంతరాయంగా కొనసాగుతాయన్నారు. రాబోయే రోజుల్లో రాష్ట్రంలో మరిన్ని సంక్షేమ పథకాలు అందిస్తామని ఆయన తెలిపారు.
సోదరిమణులారా, భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జిల్లా ప్రజలకి, స్వాతంత్ర సమరయోధులకి, ప్రజాప్రతినిధులకి, విద్యార్థిని విద్యార్థులకి, జర్నలిస్టులకి, ఉద్యోగస్తులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇందిరమ్మ ఇళ్ల పథకం రాష్ట్ర ప్రభుత్వం అమలు పరుస్తా ఉంది. ఇందిరమ్మ ఇళ్ల పథకం రాష్ట్ర ప్రభుత్వం అమలు పరుస్తా ఉంది. ఈ పథకం కింద ఒక్క సంవత్సరంలోనే నాలుగు లక్షల యాభై వేల గృహాలు నిర్మించ తలపెట్టాం. ఈ పథకం కింద ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల గృహాలు నిర్మించడం జరుగుతుంది. నానాటికి పెరుగుతా ఉన్న ధరల ప్రభావం పేద ప్రజలపై పడరాదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సరఫరా చేసే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ పథకం కింద జిల్లాలో ఇప్పటి వరకు లక్షా నలభై ఏడు వేల ఎనభై నాలుగు మంది వినియోగదారులకు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల రెండు వందల నలభై మూడు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం ఎనిమిది వందల అరవై నాలుగు పాయింట్ రెండు రెండు లక్షల రూపాయల సబ్సిడీని అందించడం జరిగింది. గృహజ్యోతి కార్యక్రమం కింద రెండు వందల యూనిట్ల లోపల విద్యుత్ వినియోగదారులకు ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తుంది. కరీంనగర్ జిల్లాలో ఇప్పటి వరకు లక్ష ముప్పై తొమ్మిది వేల మూడు వందల ఇరవై తొమ్మిది జీరో బిల్లులను జారీ చేయడం జరిగింది. మొత్తం లక్ష యాభై ఏడు వేల మూడు వందల నలభై ఎనిమిది కుటుంబాలకి ఈ పథకంతో లబ్ధి చేకూరుతుంది.
అన్నమయ్య జిల్లా రాయచోటి పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి హాజరై జాతీయ జెండాను ఎగరవేశారు. అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ రామ్ చాకూరి, ఎస్పీ విద్యాసాగర్ నాయుడులతో కలిసి ప్రత్యేక వాహనంలో పెరేడ్ను పరిశీలించి పోలీసుల నుండి గౌరవవందనం స్వీకరించారు. పోలీసుల కవాతులు, శాఖల శకటాలు, విద్యార్థుల నృత్యాలు, విన్యాసాలను తిలకించారు.
స్వాతంత్ర దినోత్సవ పర్వదినాన్ని పురస్కరించుకొని జిల్లాలో చేపట్టే అభివృద్ధి సంక్షేమ సంక్షిప్త సమాచారాన్ని ఈ ఈ సందర్భంగా మీ ముందు ఉంచుతున్నాను. ఎన్నికలకు ఇచ్చిన హామీల మేరకు సంక్షేమ అభివృద్ధి పథకాలను వంద శాతం అమలు చేసి ప్రజలకు సమర్థవంతమైన పాలన అందించడానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి చిత్తశుద్ధితో కృషి చేస్తూ అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో పనిచేస్తుందని అదేవిధంగా రెండు వేల
నెల్లూరు జిల్లా సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఇస్రో చైర్మన్ సోమనాథ్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ ఏడాది కీలకమైన రాకెట్ ప్రయోగాలు చేపట్టేందుకు ఇస్రో సన్నాహాలు చేస్తుందని సోమనాథ్ తెలిపారు. రేపు ఉదయం షార్ నుంచి ఎస్ఎస్ఎల్వి డి త్రీ రాకెట్ ప్రయోగం చేపట్టనున్నట్లు తెలియజేశారు. అర్ధరాత్రి రాకెట్ ప్రయోగానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుందన్నారు. అలాగే నవంబర్ నెలలో అత్యంత ప్రతిష్టాత్మకమైన గగన్యాన్ ప్రయోగాత్మక రాకెట్ ప్రయోగం ఉంటుందన్నారు ISRO chairman.
We are preparing our S S L V for the next launch tomorrow, S S L V D three with E O S zero eight satellite. Uh, the launch will happen tomorrow morning. Uh, we have, uh, this is the third development flight of S S L V, and after that this, uh, rocket will go to production in industry. Uh, so we are transferring the technology of S S L V to industry, uh, for the further production and also realization through N S I L. Uh, the satellite in this mission is E O S zero eight, which is a mini satellite realized by U R Rao Satellite Center, and the payloads came from, uh, Space Application Center Ahmedabad as well as Laboratory for Electro-Optic Systems. A very interesting satellite with a lot of new features, new design as, uh, aspects for future microsatellites. And, uh, the satellite will be launched in a, uh, planar orbit, uh, by the S S L V.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఫ్రీడమ్ ఫైటర్స్ కు రక్తంతో రుధిర నివాళి అర్పించాడు ఒక చిత్రకారుడు. పరాయి పాలన సంఖ్యలను తెంచేందుకు ప్రాణాలు తెగించి పోరాడిన త్యాగదనులను తనకు తెలిసిన కళతో స్మరించుకున్నాడు. నంద్యాలకు చెందిన చిత్ర కళాకారుడు చింతలపల్లి కోటేష్ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని స్వయంగా తన రక్తంతో రెండు వందల నలభై మంది సమరయోధుల పోర్ట్రేట్ చిత్రాలను గీశాడు. ఐదు గంటల పాటు శ్రమించి వారి ఫోటోలను చిత్రీకరించాడు. ఎందరో త్యాగధనులు పోరాటమే నేటి స్వాతంత్ర ఫలమని, దేశం కోసం బ్రిటిష్ ప్రభుత్వంపై పోరాడి అమరులైన వీరులు వీరమాతలు ఎందరో ఉన్నారన్నారు కోటేష్. ఈ చిత్రం సమరయోధులకు అంకితం చేస్తున్నట్లు తెలిపారు. గుండెల నిండా దేశభక్తి, దేశం కోసం ఏదో చేయాలనే తపన కొంతమంది యువతను సరైన దారిలో పెడతాయి. అవకాశం దొరికినప్పుడు దేశం కోసం పనిచేసే దేశమాత రుణం తీర్చుకుంటారు. నూనూగు మేసం మెలేసి దేశం కోసం ధైర్యంగా కదిలి ప్రాణాలు కోల్పోయిన పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడికి చెందిన పంతొమ్మిదేళ్ల జవాన్పై hmtv ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
మనం నిశ్చింతగా ఉండగలుగుతున్నామంటే కారణం దేశం సరిహద్దుల్లో మన రక్షణ కోసం నిరంతరం శ్రమిస్తున్న ఆర్మీయే. ఆర్మీలో పనిచేసే జవాన్లు నిత్యం పహారా కాస్తూ మన సరిహద్దులను భద్రంగా కాపాడుతుంటారు. ఆర్మీ అంటే ప్రాణం. ఆర్మీలో చేరాలన్నా దేశమాతకు సేవ చేయాలని ఎంతో మంది యువకులు కలలు కంటారు. అలాంటి యువకుల్లో గోవర్ధన్ ఒకడు. పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడుకు చెందిన వెంకట్రావు లక్ష్మీ దంపతుల ముద్దుల కొడుకు. ఆ కుటుంబానికి ఆర్మీ గురించి పెద్దగా తెలియదు. గోవర్ధన్ తన మేనమామ ప్రోత్సాహంతో ఆర్మీలోకి వెళ్లాడు. శిక్షణ రెండు సంవత్సరాలు ఇస్తారని, తర్వాత విధులకు హాజరవ్వాలని తన కుమారుడు ఆఖరిసారి వెళ్తూ చెప్పాడని తల్లి లక్ష్మి కన్నీటి పర్యంతమయ్యారు.
నా మన కుటుంబంలోంచి ఒకళ్ళు వెళ్ళారమ్మా, మా ఆయన ఇదిగా తీసుకొని మనం వెళ్ళినందుకు మన తమ్ముడు వెళ్ళాడు కనుక మనకు చాలా సంతోషంగా ఉన్నది అని మేము అందరం కూడా కుటుంబ సభ్యులు ఎంతో ఇదిగా ఆనందపడ్డాం. కానీ ఏంటంటే పోస్టింగ్కి హిమాచల్ ప్రదేశ్ అన్నారమ్మా అని ఫోన్ చేసాడు. ఫోన్ చేసి అమ్మ ఇంక ఫోన్లు చేయడం కుదరదు, అక్కడ ఇది అందదు, నువ్వు లెటర్ రాస్తాను నేను పోస్టింగ్కి వెళ్ళానని చెప్పి కంగారు పడొద్దు ఒకవేళ అని అన్నాడు.
గోవర్ధన్ జ్ఞాపకాలు తల్లిదండ్రుల్ని వెంటాడుతూనే ఉన్నాయి. తల్లి గుండె తల్లడిల్లేలా ఆయన చివరి మాటలు చెవుల్లో ఇప్పటికీ మారుమోగుతున్నాయంటోంది ఆ జవాన్ తల్లి. బెంగళూరులో శిక్షణ అవుతున్న క్రమంలో తరచూ ఫోన్ చేసేవాడని, శిక్షణ బాగా సాగుతోందన్నాడని చెప్పింది. రెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత హిమాచల్ ప్రదేశ్లో విధులకు హాజరు కావాలని, ఇకపై ఫోన్ సంభాషణలు కుదరవని ఉత్తరాలు రాస్తానని చెప్పాడు. కానీ అదే చివరి సంభాషణ అవుతుందని ఆ అమ్మకు కూడా తెలియదు.
మళ్ళీ మాకు సెప్టెంబర్ నెల రెండు వేల ఐదులో ఎనిమిదో తారీఖుని ఈ సిచ్యువేషన్ జరిగిందని పన్నెండో తారీఖుని మా ఇంటికి కబురు వచ్చింది. ఏంటంటే అక్కడ బ్రిడ్జి పూర్తి అయిపోయింది, ఇలాగా జరిగింది, అందులో ముప్పై ముగ్గురు కనిపించట్లేదంటే అందులో మా బాబు కూడా ఉన్నాడు అని అన్నారు. కానీ ఏంటంటే నాకు ఇప్పటికీ నా బిడ్డ సరిహద్దుల్లోనే నడియాడుతున్నాడనే ఇదితోటే ఉన్నాను.
ఆర్మీ విధుల్లోకి హాజరైన గోవర్ధన్ అతని సహచరులతో హిమాచల్ ప్రదేశ్లో ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేసి ఉన్నతాధికారులు పర్యవేక్షించే సమయంలో కవాతు చేయగా ఒక్కసారిగా బ్రిడ్జ్ కుప్పకూలింది. ముప్పై మూడు మంది జవాన్ల ఆచూకీ గల్లంతైంది. ఆర్మీ అధికారులు ఎంత ప్రయత్నం చేసినా కొంతమంది విరిగిన కాళ్లు చేతులు తప్ప ఏ విధమైన మృతదేహాలు లభ్యం అవలేదు. ఆర్మీ ఉన్నతాధికారులు ఈ దుస్సంఘటనకు గుర్తుగా సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఐదు నాడు ముప్పై మూడు మంది అమరవీరుల జవాన్లకు అక్కడే స్తూపాన్ని ఏర్పాటు చేశారు.
మాకు చాలా గర్వంగా కూడా ఉంది. ఆర్మీలో దేశం గురించి ఒక బిడ్డనే మేము అప్పచెప్పాం. ఆయన ఆదర్శంగా తీసుకొని ఉన్న యువకులు కూడా ఉండాలని, ఉత్సాహం ఉండాలని, దాని మీద మీరు ఆచేతన ఆనందంగా దాంట్లో కూడా వెళ్ళాలన్న సంతోషంతో మీరు చేయాలని మేము కోరుకుంటున్నాం.
కుమారుడి ప్రాణం కోల్పోవటం తమకు తీరని లోటని, ఈ ఘటన జరిగి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన తమ కుటుంబాన్ని మాత్రం ఆర్మీ అధికారులు ఎప్పుడూ వదలలేదని తల్లి లక్ష్మి చెప్పారు. ఎప్పుడూ మా కుటుంబానికి ఆర్మీ అధికారులు అండగా నిలబడ్డారని తెలిపారు. తనకు ముగ్గురు కుమారులని, ఒక బిడ్డను దేశం కోసం త్యాగం చేశామంటున్నారు తల్లిదండ్రులు. తమ కుమారుడు దేశం కోసం ప్రాణత్యాగం చేయటం పట్ల తామెంతో గర్వంగా ఉన్నామంటున్నారు.
తిరుమలలో సాలకట్ల పవిత్రోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు శాస్త్రోక్తంగా పవిత్ర ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఉదయం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామిని అందంగా ముస్తాబు చేసి మండపంలో హోమాలు తదితర వైదిక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం సంపంగి ప్రాకారంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేశారు. అనంతరం ఆలయ మాడవీధిలో ఊరేగి భక్తులకు దర్శనమిచ్చారు.